హాయ్ అండి, హలో. ఈరోజు నేను చేస్తున్నాను ఆనియన్ chicken fry. ముందుగా చికెన్ వాష్ చేసి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ రుచికి సరిపడా వేసుకోండి. పసుపు వేసుకోండి అండ్ ఉప్పు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే వదిలేయాలండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే నేను అరకిలో చికెన్కి పావు కిలో కంటే ఎక్కువ ఆనియన్ తీసుకున్నానండి. ఇక్కడ ఈ చికెన్కి ఇదే మెయిన్. మనం అరకిలో చికెన్ తీసుకుంటే పావు కిలో కంటే ఎక్కువ ఆనియన్ తీసుకోవాలి. అండ్ కిలో చికెన్ తీసుకుంటే అరకిలో ఈజీగా మనం ఆనియన్ తీసుకోవచ్చండి. చూడండి, ఆనియన్ కట్ చేసుకొని ఇలా first three four minutes fry చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసేసి దీనికి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ మగ్గిపోవాలి అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, ఆనియన్ కూడా మగ్గిపోయింది. నేను ఇప్పుడు చికెన్ వేసుకున్నాను. అరకిలో చికెన్ తీసుకున్నాను, కన్ఫామ్గా చెప్తున్నాను. చూడండి, త్రీ టమాటోస్ కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా చికెన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, లేదంటే కింద అడుగు మాడిపోతుంది. ఇలా ten to fifteen minutes cook చేసుకున్న తర్వాత టమాటోస్ వేసుకుంటాను. వేసి పైనుంచి కప్పేసి ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తాను. ఇక్కడ త్రీ యాలకులు, ఫోర్ లవంగాలు, మిరియాలు అండ్ కొద్దిగా షాహీ జీరా. గార్లిక్ మాత్రం తప్పకుండా వేయాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి పౌడర్ చేసుకోండి. ఇక్కడ టమాటోస్ కుక్ అయ్యాయి చూడండి. ఇంకా త్రీ ఫోర్ మినిట్స్ వరకు కుక్ అవ్వాలండి. టమాటోస్ మొత్తం కుక్ అయిపోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోండి. పౌడర్ చేసుకోకుండా పర్వాలేదు. పౌడర్ చేసుకుంటే మనకు చికెన్లో మొత్తం మిక్స్ అవ్వదు. సో అందుకని నేను వాటర్ వేశాను. చూడండి, మసాలా వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ లెమన్ ఖచ్చితంగా వేసుకోవాలండి. వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ బంద్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.